కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఉత్తి మాటలే, ఎక్కడా కూడా చెప్పింది చేసింది లేదు, వాగ్దానాలకి పరిమితి.
నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
కాబట్టి ఇవన్నీ కూడా మద్య నిషేధం చేస్తాన్నాడు, దాన్ని నలభై సంవత్సరాలకి తీసుకెళ్ళి కుదరడు. లోనే ఆయన అభివృద్ధి చూస్తున్నాం. ఎక్కడ అభివృద్ధి చేశాడు? రెడ్డి ఎందుకు ఓటేయాలి? ఓటు అడుగుతారు, ఇదేం ఓటు, దానికి నువ్వేం సమాధానం చెప్తావు చెప్పడు. మేము పద్నాలుగులో బ్రహ్మాండంగా అన్ని గ్రామాల్లో
Incoming voice from plus one.
ఎక్కడ కాబట్టి నువ్వు రాబోయే రోజుల్లో నువ్వు నువ్వేం ఉన్నాయి. అదేవిధంగా నిన్న జరిగిన తాడేపల్లి గూడెం సభను చూసి తాడేపల్లి ప్యాలెస్ దద్దరిల్లింది. రాబోయే ఎన్నికలు రాష్ట్రానికి అత్యంత కీలకం. టీడీపీ జనసేన చేతులు కలి కలిపింది మా వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు, ఐదు కోట్ల ఆంధ్రుల కోసం. అదేవిధంగా ప్రజల జీవితాల్లో వెలుగు నింపేదానికే ఈ పోరాటం. రాష్ట్ర పునర్నిర్మాణంకు పునర్నిర్మాణానికి చేతులు కలిపింది జగన్ రెడ్డి. జగన్ రెడ్డి రాష్ట్రాన్ని విధ్వంసం విధ్వంసంలోకి తీసుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో డాక్టర్ సుబ్రహ్మణ్యం వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసి ఆ డెడ్ బాడీని ఇంటికి డెలివరీ ఇచ్చింది, డెలివరీ చేశారు. అదేవిధంగా టీడీపీ టైంలో అన్నా క్యాంటీన్ పెట్టి ఐదు రూపాయలకు అన్నం పెడతా ఉంటే ఆ అన్నా క్యాంటీన్ కూడా ఈ జగన్ రెడ్డి తీసేశాడు. ఎంత దుర్మార్గం దాన్ని బట్టి చూస్తుంది. కరోనా సమయంలో ఫేస్ మాస్క్ అడిగినందుకు దళిత వైద్యుడు సుధాకర్ను మానసిక వికలాంగుడిగా ముద్ర వేసి చంపారు. అదేవిధంగా వైఎస్ఆర్సిపి వేధింపులు భరించలేక అంతర్జాతీయ క్రికెట్ ప్లేయర్ హనుమాన్ Vihari పారిపోయాడు.
Hanuma Vihar.
అదేవిధంగా why not one seventy five అంటున్నాడు జగన్ రెడ్డి. ఆయనకు మనం ఎందుకు ఓటు వేయాలి అడుగుతున్నాం. ఆయన ఏం సా ఏమి సాధించాడని ఓటు వేయాలి? జాబ్ క్యాలెండర్ ఎక్కడ, డిఎస్సి ఎక్కడ? జగన్ రెడ్డి ఓటమి తప్పదు. ప్రజల ప్రయోజనాల కోసం సూపర్ సిక్స్ ప్రవేశపెట్టాం. అదేవిధంగా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి చేయాలనే చేయాలనేది బ్లూ ప్రింట్ టీడీపీ దగ్గర ఉంది. ప్రజల సొమ్ము దోచుకుంటూ దోచుకోకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తాం. సాగునీరు తాగునీరు అందిస్తాం. రైతులకు రైతులను ఆదుకుంటాం. యువతకు ఉద్యోగాలు కల్పిస్తాం. పాలన ద్వారా సంపాదించిన సొమ్ము పంచిపెడతాం. టీడీపీ జనసేన పొత్తు super hit. T D P winning, Vaikapa losing. మద్య నిషేధం చేస్తానని చేయలేదు. అదేవిధంగా ఆ మద్యాన్ని ఇరవై సంవత్సరాలు తాకట్టు పెట్టింది జగన్ రెడ్డి కాదా? అదేవిధంగా సిపిఎస్ రద్దు, జాబ్ క్యాలెండర్ ఎక్కడ జగను? ఎన్నికలకు వెళ్ళే ముందు మద్య నిషేధం చేస్తాము ఎక్కడ?
అది కూడా చూస్తాం. మద్య నిషేధం ఎక్కడ చేస్తాం? ఇరవై సంవత్సరాలకి దాన్ని తాకట్టు పెట్టి తద్వారా నలభై వేల కోట్లు తెచ్చుకొని వాడుకున్నావు. ఇరవై సంవత్సరాలకి తాకట్టు పెట్టావు మద్యాన్ని. మరి నువ్వు చెప్పిన మాటలు ఎక్కడ, చేసింది ఎక్కడ అని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. దానికి సమాధానం చెప్పాలని చెప్పి జగన్ని ప్రశ్నిస్తున్నాం.